జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అన్న సైడ్కి రా అన్న.
నాకు కొంచెం సైడ్కి రండి.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉన్నాయా?
ఒక నిమిషం, 1 2 1 2 కొట్టేసుకుంటా. ఒక నిమిషం.
ఫామ్స్ అవన్నీ రాయాలి. నా బాలసాముడన్నా ఎక్కు. శివ నా కారులో ఎక్కు. రవి సార్ ఇంటికాడికి. శంషీర్, రవి సార్ ఇంటికాడికి నా కారు. ఈరోజు మేయర్ ఎన్నిక అనివార్యమైన దృష్ట్యా పార్టీ నాయకులు అందరూ, కార్పొరేటర్లు అందరూ కూర్చొని, ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే కడప పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు, అలాగే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అలాగే మన మాజీ మేయర్ రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే కార్పొరేటర్లు అందరూ కూర్చొని ఏకగ్రీవంగా నా పేరును ప్రపోజ్ చేసి నన్ను నా అభ్యర్థాన్ని పరిశీలించి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులు పార్టీకి కష్టపడిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన అందరికీ చెప్పి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా అందరి అభిప్రాయం తీసుకుని ఎన్నిక చేయమని చెప్పారు. కాబట్టి అందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. రేపటి రోజున జరగబో ఎన్నికల్లో కార్పొరేటర్లు ప్రతి ఒక్కరూ వాళ్ళందరూ కూడా పాల్గొని మాకు మనస్ఫూర్తిగా ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళని అప్పీల్ చేసుకుంటాను.